నటి హేమ గుర్తుందిగా? నటి హేమని ఎట్లా మర్చిపోతారు? బెంగళూరు రేవ్ పార్టీ సీన్లో ఆమె చేసిన అంత హడావుడి అంతా ఇంత కాదు. రేవ్ పార్టీలో పాల్గొనటమే కాకుండా తాను రేవ్ పార్టీలో పాల్గొనలేదు అని చెప్పటానికి ఒక వీడియోలు తీసి పక్కకు పోయి వీడియో తీయటం, వంటింట్లోంచి వీడియో తీయటం, నేను బెంగళూరులో లేను హైదరాబాద్లోనూ ఉంటాను అని అంత రచ్చ చేసిన హేమ ఇప్పుడు తగిన ఫలితం అనుభవించింది. మా అసోసియేషన్ నుంచి, అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి సస్పెండ్ అయింది. తాజాగా మా నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు మా అధ్యక్షుడు manchu vishnu అయితే ప్రకటించారు. అయితే మాలో ఉన్న ఆ హేమ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేస్తున్నట్లుగా ఆ కార్యదర్శి కూడా ప్రకటించడం జరిగింది. ఏదేమైనా ఇంత రచ్చ చేసిన తర్వాత పోలీసు రిపోర్టులో మొత్తం కూడా అంటే రక్త నమూనాల్లో హేమ ఈ డ్రగ్స్ తీసుకుంది అని పాజిటివ్ రిపోర్ట్ రావటం అయితే ఆ అందరికీ కూడా అంటే మా సభ్యులకి వీళ్ళందరికీ ఇంత మటుకు కూడా ఆ హేమని సమర్థించు వచ్చిన వాళ్ళు కూడా తప్పుపట్టే పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ పోలీసుల నుంచి ఈ కేసు నమోదు కావటం, తరువాత ఆ రిపోర్ట్లు కూడా పాజిటివ్గా రావటం, ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా మా అయితే ఎట్టకేలకైతే యాక్షన్ తీసుకుంది. ఇప్పటిదాకా సమర్థించిన వాళ్ళు కూడా హేమనైతే ఇది మంచి పద్ధతి కాదు అని హెచ్చరించడం అయితే జరిగింది. అయితే ఇంకా ఈ కేసు నుంచి క్లీన్ చిట్ వస్తేనే మాకి సస్పెన్షన్ ఎత్తివేస్తాము మా మీద హేమ మీద అనేది కూడా manchu vishnu స్పష్టం చేయడం జరిగింది. ఏదేమైనా సరే తాను చేసుకున్న యాగీతోనే హేమకైతే ఇలాంటి పనిష్మెంట్ పడిందని అయితే చెప్పొచ్చు. ఏదైనా కాముగా రేవు పార్టీకి వెళ్ళటమే తప్పు, వెళ్ళలేదని బుకాయించటం అంతకన్నా తప్పు. మరి అదీ కాక ప్రజలను వెర్రివాళ్ళని చేయటానికి అంటే ప్రయత్నించడం అయితే మరీ తప్పు. కాబట్టి వీటన్నిటినీ కూడా చూస్తూ అందరూ నవ్వుకున్నారే కానీ హేమనైతే ఓహో ఆమె మంచిది లేకపోతే రేవు పార్టీలో పాల్గొనలేదు అన్న వాళ్ళైతే లేరు. ఏదేమైనా సరే మా తీసుకున్న కీలక నిర్ణయంతో మొత్తం కూడా హేమ మీద అయితే మా సభ్యత్వానికి సస్పెన్షన్ వేట్ అయితే పడింది.